ఎన్నికల వేళ Telangana బీజేపీలో టెన్షన్ కనిపిస్తోంది. ప్రధానంగా నాలుగు నియోజకవర్గాలు ఆందోళన పెంచుతున్నాయి. మోడీ చెబుతున్న నాలుగు వందల ప్లస్ సీట్లు సాధించడానికి రాష్ట్రంలో ఎక్కువ స్థానాల్లో గెలవాలని భావిస్తోంది బీజేపీ. డబుల్ డిజిట్ టార్గెట్గా పెట్టుకున్న కమలం పార్టీ నేతలు ముందే అభ్యర్థులను ప్రకటించేశారు. అన్ని నియోజకవర్గాల్లో ప్రచారంలో దూసుకుపోతున్నారు. అయితే కొన్ని నియోజకవర్గాలు కమలం పార్టీ నేతల్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. పన్నెండు స్థానాలలో పరిస్థితి బాగానే ఉన్నా నాలుగైదు సెగ్మెంట్స్లో ఇంకా పట్టా లెక్కలేదని పార్టీ నేతలు అంటున్నారు. మొదట్నుంచి పెద్దపల్లి, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ విషయంలో బీజేపీ ఆందోళనతో ఉంది. ఆ నియోజకవర్గాల్లో పట్టు సాధించాలని ఎంత ప్రయత్నించినా కూడా అభ్యర్థులు, స్థానిక నాయకత్వం, ఇతర అంశాలు కలిసి రాలేదనే టాక్ ఉంది. అయితే అభ్యర్థులు కాస్త వీక్గా ఉండటంతో ఎక్కువ ప్రచారం చేసి ఊపు తీసుకురావాలని భావించినా ఆ ప్లాన్ కూడా వర్కౌట్ కాలేదు. అంతేకాకుండా ఎన్నికల ఖర్చు కోసం పార్టీ ఇచ్చిన ఫండ్ను కూడా సరిగ్గా ఖర్చు చేయలేకపోయినట్టు తెలుస్తోంది. దీంతో అభ్యర్థులను మారిస్తే ఎలా ఉంటుందా అని ఒకానొక సమయంలో పార్టీ పెద్దలు ఆలోచించినట్టు సమాచారం. అయితే నామినేషన్స్ ప్రారంభమైన తర్వాత అభ్యర్థులను మారిస్తే మిగతా స్థానాలలో ప్రభావం చూపిస్తుంది అనే కారణంతో కామైపోయినట్టు తెలుస్తోంది. పార్టీ ప్రభావం పెద్దగా కనిపించని నియోజకవర్గాల నుంచి ఒకరిద్దరు అభ్యర్థులని అగ్రనాయకత్వం పిలిపించి మాట్లాడినట్టు తెలుస్తోంది. ఇలాగే ఉంటే కుదరదని మందలిస్తూనే ఎన్నికల్లో విజయం సాధించాలంటే ఏం చేయాలి, ప్రజల్లోకి ఎలా వెళ్లాలి అనే అంశాలను వివరించినట్టు తెలుస్తోంది. ఆ నాలుగు నియోజకవర్గాలతో పాటు హైదరాబాద్ విషయంలోనూ కమలం పార్టీ అధినాయకత్వం అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. శ్రీరామనవమి శోభాయాత్ర సమయంలో బీజేపీ అభ్యర్థి మాధవీలత బాణం ఎక్కుపెట్టడం వివాదాస్పదమైంది. ప్రచారం జోరుగా సాగుతున్న సమయంలో ఈ ఇష్యూ పార్టీని డిఫెన్స్లో పడేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో మాధవీలతను అధిష్టానం పిలిపించి ఏం జరిగింది అనే విషయంపై అడిగినట్టు తెలుస్తోంది. మొత్తంగా రాష్ట్రంలో అన్ని స్థానాలలో పరిస్థితి బాగానే ఉన్నా ఈ నాలుగైదు నియోజకవర్గాలే ఆందోళన కలిగిస్తూ ఉండడంతో ఎలా ముందుకు సాగాలా అని బీజేపీ పెద్దలు కసరత్తు చేస్తున్నారు.